भारत माता की जय। भारत माता की जय।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా, భారతీయ జనతా, బీజేపీ, भारत माता की भारत बीजेपी, भारतीय जनता, भारतीय जनता, करेगा हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की जय। भारत माता की नरेंद्र మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారతీయ జనతా. భారత్ మాతా కీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా.
माता की जय। जय श्री राम।
జై శ్రీరామ్.
ఇడికే.
భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా బలపరిచిన మల్క కొమరయ్య గారు భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అంతేకాక మిగతా పార్టీ వారు ఉపాధ్యాయులకు డబ్బు వెరవేసి కొనాలని ఎంత ప్రయత్నం చేసినా ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి మల్క కొమరయ్య గారిని ఉపాధ్యాయులు ఎంతో సానుకూలంగా వారు ఓటు వేసి గెలిపించినందుకు వారికి మా యొక్క కృతజ్ఞత అభినందనలు ఉపాధ్యాయులకు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉపాధ్యాయుల కోసం 370 జీవోను బండి సంజయ్ గారు ఆనాడు బిల్ పాస్ చేయడం ద్వారా వారు ఉపాధ్యాయులు కూడా ఈరోజు చాలా సంతోషకరంగా ఉండి మన మల్క కొమరయ్య గారికి ఏదైతే 24,000 ఓట్ల ఆధిక్యం ఉన్న దానికి మన మల్క కొమరయ్య గారికి 12,774 మెజార్టీ వచ్చి, అంతేకాకుండా వారికి మిగతా అభ్యర్థులు 15 మంది అభ్యర్థుల కంటే వారికి 5,000 ఆధిక్య మెజార్టీ వచ్చి వారు గెలుపొందినందుకు వారికి మేము కృతజ్ఞత అభినందనలు తెలుపుతూ, అంతేకాకుండా స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకునే విధంగా భారతీయ జనతా పార్టీ సృష్టిస్తుంది. అంతేకాకుండా మా ధర్మపురి అరవింద్ గారు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి కాకుండా చేయడానికి వారు ఎంతో కృషి చేస్తూ ప్రతి ఒక్క కార్యకర్తను అభివృద్ధి చేసే విధంగా వారు తోడ్పడుతున్నారు. అంతేకాకుండా మన భారతీయ జనతా పార్టీ దినదినాన అభివృద్ధి చెంది తెలంగాణ రాష్ట్రంలో మన భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకో విధంగా అందరూ పార్టీ కార్యకర్తలు అందరూ కృషి పడాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ తరఫున జగిత్యాల పట్టణ శాఖ తరఫున ఉపాధ్యాయులకు మరి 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 పాదాభివందనం తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఉపాధ్యాయులకు వందనం మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు వందనం అనే పేరుతోటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు నిన్న రాత్రి పిలుపునివ్వడం జరిగింది. ఆ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో కార్యకర్తలకు వందనం, ఉపాధ్యాయులకు వందనం అనే పేరుతోటి ఈరోజు స్థానిక సైల్ చౌరస్తాలో కార్యక్రమం చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఎందుకంటే సమాజాన్ని తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారంటే రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి స్థానిక సంస్థల్లో కానీ ఎమ్మెల్సీ ఈ ముందున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కూడా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ రానున్న రోజుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా తెలంగాణ రాష్ట్రంలోకి అధికారం తీసుకొచ్చే విధంగా ఈరోజు కార్యకర్తలందరూ ఏకతాటిపై వచ్చి పనిచేస్తున్నారు. ఉపాధ్యాయులందరికీ కూడా మేము వందనం తెలియజేస్తూ ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి ఓటేసిన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుంచి తెలియజేస్తున్నాను.